వృషభరాశి వారు జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి మనం పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృషభ రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రంలోని నాలుగు పాదాలు మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు పాదము కలిపితే వృషభ రాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ఊ ఏ ఓ వా వి వే ఓ అక్షరాల వారి వృషభ రాశి జాతకులే వృషభ రాశి యొక్క అధిపతి శుక్రభగవానుడు ఈ యొక్క జ్యైష్టమాస అమావాస్య శుక్రవారము అందులో ఆర్ద్రా నక్షత్ర సందర్భంగా రావడం వలన వారానికి అధిపతి శుక్రభగవానుడు నవగ్రహాలలో బలమైనటువంటి యోగకారకుడు ధనయోగానిచ్చేటువంటి భగవంతుడు అలాగనే మనము శుక్రవారం పూట లక్ష్మీదేవి పూజ చేసుకుంటూ ఉంటాం కళవు వెంకటనాయక అనే వెంకటస్వామి యొక్క పూజ చేసుకుంటూ ఉంటాం అందులో ఆరుద్రా నక్షత్రం అవ్వడం వలన శివాయ విష్ణు రూపాయ విష్ణవే శివ స్వరూపాయ అని చెప్పుకుంటూ ఉంటాం కనుక ఇలాంటి అమావాస్య తిథి ఎందున కాళభైరవ స్వామి యొక్క స్మరణ స్వామి యొక్క హోమము ఇంట్లో ఒక సౌభాగ్య ముడుపు కూడ దీపాన్ని పెట్టగలిగినట్లయితే అద్భుతమైనటువంటి అన్ని పనులలో ఆటంకాలు తొలగిపోయి విజయం సాధించడానికి మీకు అనేక మార్గాలు ఉన్నాయని చెప్పి గమనించాలి అలాగనే రాశిలోనే దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలకి సరైన సమయం కాదు ఓపికగా ఉండండి మంచిగా అర్థం చేసుకోండి జీవిత ప్రణాళిక రచించండి అద్భుతమైన విజయానికి మీరు కేంద్ర బిందువు అవుతారు అలాగే ఏడాది తర్వాత వృషభ రాశి వారికి మిథున రాశిలో రవి భగవానుడు సంచారం చేయడం అక్కడే శుకుడితో కలిసి ఉండడం వలన మీరు వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో పెట్టుబడుల కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే మీ సొంతం కాబోతుంది అలాగనే స్వయం నిర్ణయం స్వయం పరిపాలన ధనపరమైనటువంటి కార్యక్రమాలు భూములు వాహనాలు బంగారు ఆభరణాలు క్రయ విక్రయాలు యోగదాయకం అని చెప్పి గమనించాలి కాకపోతే తొందరపాటు నిర్ణయానికి ఇది సరైన సమయం కాదు పంచమ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన దూర ప్రయాణాలు వాయు ప్రయాణాలు జల ప్రయాణాలు చేసినప్పుడు కొంచెం జాగ్రత్తలు అవసరం మీ పిల్లలు అసలు అంటే చిన్నపిల్లలు అవ్వడం వలన ఇది వర్షాకాలం అవ్వడం వలన వీలైనంత వరకు పాడుబడ్డ గృహాల దగ్గర కానీ రేకుల షెడ్ దగ్గర కానీ చెట్ల కింద కానీ ఉండకుండా చూసుకునే ప్రయత్నం చేయండి ఎందుకనగా ఈ సంవత్సరం రాజు కుజ భగవానుడు అధికమైన వర్షాలు వీధురు గాలులు వేయడం పిడుగులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక కొద్దిపాటి చాలా జాగ్రత్తగా ఉండాలి సుమ అని చెప్పి గమనించాలి రాజస్థానంలో శని భగవానుడు ఉండవలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ధర్మబద్ధంగా ఉన్నంత వరకు అద్భుతమైన విజయం మీ సొంతమవుతుంది లాభస్థానంలో రాహు మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారైతే హోటల్ వ్యాపారాలు చేసేటువంటి వారందరికీ సెన్సెక్స్ బిజినెస్ చేసేట వారికి చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి వ్యయంలో కుజభగవానుడు సంచారం చేయడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య అష్టమి తిథి ముఖ్యమైన పనులను వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి కనుక వీలైనంత వరకు వృషభ రాశి వారు తగు జాగ్రత్తలు తీసుకోవడం వలన అన్నింటా విజయం మీ సొంతమవుతుంది ప్రశాంత జీవితానికి మీరు స్వాగతం పలుకుతారు హోటల్ వ్యాపారస్తులు రాజకీయాలు సేవారంగాలు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరీమణులు స్వయం వృత్తులు సేవారంగాల వారికి ఓపిక పట్టుదల వలన విజయం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి